Hi friends, welcome to MLA Varanasi Surya. So ఈ రాజేష్ అనే ఓ ఎదవ గురించి కంటిన్యూగా నాన్ స్టాప్గా బుల్లెట్ల మీద బుల్లెట్లు ఎందుకు వీడియోలు వస్తున్నాయి, ఎందుకు నేను కంటిన్యూగా వీడియోలు చేస్తున్నాను, వీడి మీదే ఎందుకు ఫోకస్ పెట్టాను, ఎవ్రీథింగ్ అన్నీ ఒక స్పెషల్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను. సో రీజన్ లేకుండా ఈ వారణాసి సూర్య ఏ పని చేయడు. అండ్ రెండోది వచ్చేసి ఈ రాజేష్ గారి బ్యాచ్లో కొందరు ఎదవలు బయలుదేరి కామెంట్లు పెడుతూ ఉన్నారు. తప్పేం కాదు, పెట్టుకోండి, మీ కామెంట్లు మీరు పెట్టుకోండి. మీరు ఇంకా ఇంకా కామెంట్లు పెడితేనే ఇంకా ఇంకా జనాలు లేగలుగుతాయి. ఎదవ గురించి ఎంత కావాలి అన్నంత ఇన్ఫర్మేషన్ అందరికీ దొరుకుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరు యువక ఎన్ని రోజులు ఈ ఆర్డర్ సాగాయి. సో ఆ వచ్చిన ఎదవలందరికీ చెప్తున్నా. సో మా ఛానల్లోకి వచ్చి కామెంట్లు పెడుతున్న ఎదవలందరికీ ఇంకా రెచ్చిపోండి, ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టండి. మీరు ఎంత కామెంట్లు వెళ్తే అంతగా వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. No problem at all. ఆడికి సిగ్గు శరం చీము నెత్తురు ఇవి లేవము. అంతకు మించి ఏవైనా గలీజ్ పనులు ఉంటే అవి కూడా లేవు నాకు. నేను అన్నిటికీ తెగించే వచ్చాను. ఆడికి చెప్పండి, మిమ్మల్ని ఉసిగొలుపుతున్న ఆ ఎదవకు చెప్పండి, ఆ గలీజ్ గాడికి చెప్పండి, వాడికంటే గలీజ్గాడు వారణాసి సూర్య. ఓకేనా? ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు. ఏం చేసుకుంటాడో చేసుకోమని చెప్పండి. ఆడికి కింద బింద పగలకపోతే నా పేరు వారణాసి సూర్య కాదు. సో కమింగ్ టు టాపిక్ విషయానికి వస్తే, ఈ రాజేష్ గారి దగ్గర ఇంకా కొంతమంది దళిత బిడ్డలు వాడిని గుడ్డిగా నమ్ముకుని ఉన్నారు. వీడేదో పొడి చేస్తాడు, ఏదో ఒకరోజు సెట్ అయిపోయి మా జీవితాలు బాగుపడిపోతాయా అని చెప్పేసి ఇంకా గుడ్డిగా నమ్ముకున్న ఆ దళిత బిడ్డలకి స్పెషల్ వీడియో. వీణ్ణి నమ్ముకుంటే, ఈ రాజేష్ గారు అనేవాడిని నమ్ముకుంటే మీ జీవితాలు సంక నాకిపోతాయి. ఇంత దారుణంగా ఎవరు చెప్పరు. ముందుగానే నేను అలర్ట్ చేస్తున్నాను. సో వీలైనంత త్వరగా వాడి నుంచి, వాడి భార్య నుంచి మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అలాగే గుడ్డిగా ఇంకా గుడ్డిగా ఇంత చెప్పినా కూడా ఇంకా గుడ్డిగా ఉన్నారనుకోండి, వాడు ఏదో ఒకరోజు మీ రక్తాన్ని పాల ప్యాకెట్లో అమ్ముతాడు. గుర్తుపెట్టుకోండి, ఈ మాట గుర్తుపెట్టుకోండి. మీ రక్తాన్ని పాల ప్యాకెట్లో అమ్మే రకం వాడు. అంత డేంజరస్ మనిషి. రాజకీయాల్లో ఈ మధ్య కాలంలో అంత డేంజరస్ మనిషిని నేనైతే చూడట్లేదు. నాకు వస్తున్న ఫుటేజ్ మామూలు ఫుటేజ్ రావడం లేదు. వాడు స్టార్టింగ్ నుంచి చేసిన దందాలన్నీ వింటుంటే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి.
దళిత బిడ్డలు వీడికి సపోర్ట్ అవుతున్నారా, వీడు వాళ్ళకి సపోర్ట్ అవుతున్నాడా అంటే, సో మీకు తెలియని ఎన్నో గుప్త రహస్యాలు ఉన్నాయి వీడి దగ్గర. మొత్తం దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాడు. సో వీడు వాళ్ళకి సపోర్ట్ చేయట్లే, వాళ్ళ దగ్గర నుంచే కావాల్సింది. స్టార్టింగ్ స్టేజ్ నుంచి నాకు మెసేజ్లు ఎంతగా పెడుతున్నారంటే అక్కడున్న ల్యాప్టాప్లు, సో అక్కడున్న రకరకాల ఫర్నిచర్ కావచ్చు, whatever it is, develop చేసుకున్న ఆ చిన్ని సెటప్ అంతా దళిత బిడ్డల సొమ్ము. వాళ్ళు వీళ్ళు పంపిస్తే ఈ నా కొడుకు అక్కడ కూర్చొని పెట్టరేగిపోయి వాడికి వాడు డెవలప్ అయిపోయి వీళ్ళను అడ్డదిడ్డంగా వాడుకుంటున్నాడు. అది తెలియక ఇంకా అమాయకంగా కొందరు పిల్లలు అక్కడ ఉన్నారు. ఆ పిల్లలకి మరలా మరలా చెప్తున్నాను, ఆ డైలాగ్ గుర్తుపెట్టుకోండి. ఇది ఏదో రోజు మరలా మీరు నాకు మెసేజ్ పెడతారు, అన్నా అప్పుడు మీరు చెప్తే వినకపోయాము, మా భవిష్యత్తు రోడ్డున పడింది, ఏం చేయాలని అర్థం కావట్లేదు అని. ముందుగానే మేలుకోండి. మీ రక్తాన్ని పాల ప్యాకెట్లలో అమ్ముతాడు ఏదో ఒక రోజు వీడు. గుర్తు పెట్టుకొని జాగ్రత్త పడండి. ఎందుకంటే జీవితాలు పాడయ్యేది మనయే. వాడేం హ్యాపీగా 3-4 కార్లు, మన వాళ్ళు ఎవరు మెసేజ్ పెట్టారు పర్సనల్గా, ఆడి కార్లు ఉన్నాయంట అన్నకి. ఆడి రేంజ్ తీసుకున్నాడంటే ఆలోచించండి. ఎవరికే ఉన్నాయరా నీ దగ్గర ఉన్న వాళ్ళకి ఇంకెవరికైనా కార్లు ఉన్నాయరా? నువ్వే 3-4 పెట్టేసుకొనేసి ఓ లింగుల లింగుమని ఎగురుతున్నావు, కానీ వచ్చినంత డబ్బులు దొబ్బేసి ఫోన్పేలు గూగుల్ పేలు మీ ఇష్టం వచ్చినట్టు దండుకొని నువ్వు బాగుపడుతున్నావు, కానీ దళిత బిడ్డలకి నువ్వు ఏం చేస్తున్నావు? సో ఈ క్వశ్చన్ల పరంపర కంటిన్యూగా వెళ్తున్నా కూడా వీడిలో చీము నెత్తురు ఏమీ లేకుండా వాడి మానాన వాడు సిగ్గు శరం లేకుండా వీడియోలు చేస్తున్నాడే కానీ ఇవి చుట్టుముట్టేసి గొంగళ పురుగుల్లా తిరుగుతున్నా కూడా వాడు పట్టించుకోవట్లేదంటే ఏ స్థాయి వల్గర్ నా కొడుకు ఆలోచించండి. సో ఆ పిల్లలు నేను చెప్తున్నాను, దళిత బిడ్డలకి చెప్తున్నాను, ఆ చిన్న పిల్లలకి వాడిని నమ్ముకొని వాడి వెంట కెమెరాలు ఆన్ చేసి సో అక్కడ ఆఫీస్లో క్లీనింగ్లు చేస్తూ సో వాడికి ఇంకా ఇంకా ఊడిగం చేస్తూ ఏదో ఒక రోజు మా బతుకులు మారుస్తాడని ఆలోచిస్తున్న ఆ దళిత బిడ్డలకి చెప్తున్నాను, చాలా జాగ్రత్త పడండి. ఈడు ఏదో ఒక రోజు మిమ్మల్ని ముంచేస్తాడు. ముంచేసి నట్ట నడేరులో ముంచేసి రోడ్డున పడేసి జంప్ అవుతాడు. మీ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడు. చాలా జాగ్రత్త పడండి. మీకోసమే స్పెషల్ వీడియో ఎస్పెషల్లీ చేస్తున్నాను, నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఇది. సో దయచేసి రాజేష్ అనేవాడిని ఇమ్మీడియట్ బాయ్కాట్ చేయండి. సో ఎవరు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు చూస్తున్నా కూడా ఈడి అరాచకాలు ఆగాలంటే ఇమ్మీడియట్ ఆ మీడియా ఏదో ఉంది కదా, ఆ మీడియాని అన్సబ్స్క్రైబ్ చేసి పక్కకు పడేయండి. ఫస్ట్ చేయాల్సిన పని అది. ఇమ్మీడియట్ వీడియో చూసిన వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేయండి.
అన్సబ్స్క్రైబ్ చేసి వాడి నరాల్ని కాళ్ళు చేతులు కట్ చేసి పక్కన పడేయండి. ఎందుకంటే ఇలాంటి ఎదవ ఏ పార్టీలో ఉండకూడదు. పార్టీలకు అతీతంగా చెప్తున్నాను. సో కల్మషం లేని రాజకీయాలు చేస్తూ ఉన్న ప్రాసెస్లో అవి క్యాజువల్గా జరుగుతూ ఉంటాయి. కానీ ఈడు వల్గర్ రాజకీయాలు చేస్తున్నాడు. ఎంత వల్గర్ అంటే అవి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రీవియస్ వీడియోలోనే 1 by 1 1 by 1 చెప్పాను. ఏ పార్టీకి ఆ గొడుగు పడుతూ, సో ఎక్కడ డబ్బులు వస్తే అక్కడ ఆ వంత పాడుతూ అన్ని పార్టీలు తిరిగేశాడు. ఇప్పుడు ఫైనల్ ఆప్షన్ అంటే ఎక్కడికి పోలేని పరిస్థితి ఉంది. ఒక్కటే ఒకటి ఉందంటే వాడు వెళ్ళగలిగే పార్టీ ఒకటి ఉందంటే పాల్, కేఏ పాల్ ఉన్నాడు కదా, అక్కడికి వెళ్తే ఏంటంటే ఇన్ని ఒక చెప్పాల్సిన అవసరం లేదు, ఒక జోకర్ కంటే దారుణంగా చూస్తారు ఇంక ప్రజలు. ఆ పార్టీలకు పొరపాటున వెళ్ళాడనుకో జోకరే, డైరెక్ట్ జోకర్ అని పెట్టేస్తారు heading. So my dear Rajesh, ఆ పిల్లల భవిష్యత్తుతో ఆడుకోకు. సో అలాగే ఆ పిల్లల భవిష్యత్తు ఆడుకుంటూ ఉన్నా ఉంటే నా నుంచి ఇంకా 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 వీడియోలు వస్తాయి, మీడియా నీ దగ్గరకు వస్తుంది. నువ్వు మీడియా వస్తే ఖచ్చితంగా ఈ క్వశ్చన్లకు ఆన్సర్ చేయాల్సి వస్తుంది. ఆ చిన్న పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు. అలాగే ఆడుకుంటూ ఉంటే మాత్రం నా నెక్స్ట్ లెవెల్ వీడియోస్ నువ్వు చూస్తూనే ఉంటావు. సో అంత ఈజీగా ఈ గలీజ్గాన్ని వదలను. సో ఎందుకు టార్గెట్ చేశాను ఏంటి అనేది ఖచ్చితంగా నా నుంచి స్పెషల్ వీడియో వస్తుంది. సో ఆ స్పెషల్ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అన్ని నేను డిస్కస్ చేస్తాను. అంతకంటే ముందు వాడి దగ్గర ఉన్న పిల్లలు జాగ్రత్త పడండి. మూడోసారి మరలా చెప్తున్నాను, మీ రక్తాన్ని పాల ప్యాకెట్లో అమ్ముతాడు నా కొడుకు. Take care. Immediate Rajesh అనేవాడి ఆ చుట్టూ ఉన్న చిన్న ప్రపంచాన్ని అన్సబ్స్క్రైబ్ చేసి పక్కన పడేయండి. ఎందుకంటే ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా ఈ నా కొడుకు చాలా డేంజర్ గాడు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.